రాజకీయాల్లో యాక్షన్, రియాక్షన్ రెండూ ఉంటాయి. అందుకే అధికారంలో ఉన్నవారు ఎంత సంయమనంతో ఉంటే అంత మంచిది. కాదు కూడదు అధికారంలో ఉన్నాం కదా అని వీరవిహారం చేస్తే అందుకు తర్వాత మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వైసీపీ నేతలు చేస్తోంది అదే. అధికారంలో ఉన్నాం కదా అని ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. తాము సమాజంలో లేమన్నట్టు వ్యవహరించారు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయేసరికి బాధితులుగా మారారు. అయితే ఒక్క వైసీపీ నాయకులే కాదు, ఇప్పుడు కూటమి నేతలు ఇదే తప్పు చేసినా అడ్డంగా బుక్ అవ్వడం ఖాయం. ఒక విధంగా చెప్పాలంటే అందరికీ రాజకీయం అనేది ఒక గుణపాఠమే. విపక్షంలో ఉన్నప్పుడు pawan kalyan చాలా దూకుడుగా ఉండేవారు, ప్రత్యర్థులపై విరుచుకుపడేవారు. అయితే అదే స్థాయిలో ప్రత్యర్థులకు టార్గెట్ అయ్యేవారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు జనసేనకు సరైన విజయం దక్కలేదు. pawan kalyan ప్రజలు గుర్తించలేదు. దీంతో ఆయన విషయంలో అమానుషంగా వ్యవహరించారు. వైసీపీ నేతలు నోటికి ఎంత వస్తే అంత మాట అనేసేవారు. ప్రధానంగా వైసీపీ ఫైర్ బ్రాండ్గా ఉండే నేతలు ఎక్కువగా మాట్లాడేవారు. కానీ కాకినాడ ఎమ్మెల్యేగా ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఓ రేంజ్లో విరుచుకుపడేవారు. pawan kalyan చాలా చులకనగా మాట్లాడేవారు. చివరకు జనసేన శ్రేణులపై సైతం దాడులకు తెగబడేవారు. అప్పటి వీర మహిళలపై సైతం దాష్టికాలకు దిగేవారు. అందుకే పవన్ ద్వారంపూడి విషయంలో ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి తెర వెనుక జరిగిన వాటిని క్షుణ్ణంగా పరిశీలించారు. కాకినాడ పోర్టు నుంచి బియ్యం తరలింపు వెనుక ఇప్పటికీ ద్వారంపూడి ఉన్నారన్న విషయాన్ని గుర్తించారు. అందుకే నేరుగా పోర్టుకు వెళ్లి బియ్యాన్ని పరిశీలించారు. అయితే ఇంత జరుగుతున్నా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అవుతోంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వరుసగా షాక్లు తగులుతున్నాయి. ఆయనకు చెందిన ఫ్యాక్టరీలు ఒక్కొక్కటి మూతపడుతున్నాయి. కరపలో ఉన్న వీరభద్ర ఎక్స్పోర్ట్స్ కు చెందిన రొయ్యల ఫ్యాక్టరీని ఆగస్టు ఆరున పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మూసేసింది. తాజాగా లంపకలోవలో ఉన్న మరో ఫ్యాక్టరీని సైతం మూసివేశారు. దీంతో ద్వారంపూడికి భారీ షాక్ తగిలినట్లయింది. కాకినాడలో జన సైనికులను వెంటాడారు ద్వారంపూడి. ఈ క్రమంలో పవన్ ను సైతం టార్గెట్ చేసుకున్నారు. అందుకే వారాహి యాత్రలో పవన్ శపథం చేశారు. మీ అక్రమాలను వెలికితీసి నడి రోడ్డుపై నిలబెట్టకపోతే నా పేరు pawan kalyan కాదు అని భీష్మ ప్రతిజ్ఞ చేశారు. అయితే అప్పట్లో దీనిని ద్వారంపూడి లైట్ తీసుకున్నారు. ముందు నువ్వు గెలిచి చూపించు అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. కానీ ఎన్నికల్లో గెలిచారు పవన్. ఇప్పుడు ద్వారంపూడికి చుక్కలు చూపిస్తున్నారు. అయితే జనసేనకు పౌర సరఫరాల శాఖను కేటాయించడం వెనుక భారీ వ్యూహం ఉన్నట్లు తెలుస్తోంది. తన పార్టీకి చెందిన నాదెండ్ల మనోహర్ కు పౌర సరఫరాల శాఖను ఇప్పించుకున్నారు. ఎప్పటికప్పుడు మంత్రి నాదెండ్ల కాకినాడ పోర్టును తనిఖీ చేసేవారు. అక్కడ క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను తెలుసుకునేవారు. సరిగ్గా ముప్పై వేల టన్నులతో బయలుదేరిన విదేశీ షిప్ ను గుర్తించగలిగారు. కాకినాడ జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీని అక్కడకు పంపించగలిగారు. పవన్ స్వయంగా రంగంలోకి దిగి రేషన్ దందాను బయట ప్రపంచానికి తెలియజేయగలిగారు. ఈ మొత్తం వ్యవహారం వెనుక పవన్ స్కెచ్ ఉంది. కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తన శపథాన్ని తెలియజేయాలన్న ప్రయత్నంలోనే పవన్ ఇదంతా చేశారు. ఒక విధంగా చెప్పాలంటే ద్వారంపూడి నోటి దూలకు ఇది మూల్యంగా భావించవచ్చు.